Hi friends, welcome to our channel Mamathala Nilayam. ఈరోజు వ్లాగ్ పెట్టడం కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈరోజు మా కిచెన్లోకి ఒక కొత్త ఫ్రెండ్ వచ్చింది, నా ఫ్రెండ్ వచ్చింది. ఇది అది మిగతా వ్లాగ్లో అంతా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇక్కడ వెడ్నెస్డే కదా, సో వెడ్నెస్డే రోజు అయితే నేను అయ్యప్ప స్వామికి ఈ విధంగా పూజ చేసుకుంటాను. మా వారు ఎయిట్ ఇయర్స్ మాల వేసుకున్నారండి, అయ్యప్ప దీక్ష తీసుకున్నారు. కానీ ఇక ప్రస్తుతం ఇప్పుడు డ్యూటీతో వీలు కావట్లేదు అనేసి మాల వేసుకోవడం లేదు. కానీ అయ్యప్ప స్వామి రోజు అంటే వెడ్నెస్డే రోజు మేము నాన్ వెజ్ తినమన్నమాట. ఇక తినకుండా ఆ రోజైతే మంచిగా నిష్టగా ఉంటాము, చాలా మంచిగా పూజ చేసుకుంటాము అయ్యప్ప స్వామికి. ఆ అయ్యప్ప స్వామి అయితే మా లైఫ్ని చేంజ్ చేశాడని చెప్పొచ్చండి. అది ఎలాగో నేను నెక్స్ట్ ఒక మంచి వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత మంచిగా ఇలా ముగ్గులు వేసుకున్నాను, పసుపు కుంకుమతో పెట్టుకున్నాను. పైగా ఈరోజు అమావాస్య కదా అండి, ఇక అమావాస్య రోజు అయితే నేను ఖచ్చితంగా అమావాస్యకి పౌర్ణానికి కూడా మంచిగా పూజ చేసుకుంటాను. ఇక ఇక్కడైతే ఈ చెట్లు చూడండి, ఎండాకాలమైనా కూడా చాలా బాగా గ్రోత్ అవుతున్నాయి. కొన్ని వైట్ కుండీలు మీషోలో ఆర్డర్ పెట్టాను కదా, ఇక దాంట్లో అయితే పవర్ ప్లాంట్ అంటే మనీ ప్లాంట్స్ అలాంటివి కూడా అన్నీ పెట్టాలనుకుంటున్నాను, ఇక పెట్టాలి. ఇక వాషింగ్ మిషన్ ఖరాబ్ అయింది ఫ్రెండ్స్, అందుకోసం అనేసి నేనే చేతితో హ్యాండ్స్తో వాష్ చేసి ఆ చైర్లో పెట్టుకున్నాను. మంచిగా ముందు రోజు వాష్ చేసి ఆరబెట్టానా, నైట్ గాలివాన వచ్చేసి బట్టలన్నీ దుమ్ము పట్టిపోయినాయి. ఇక సర్లే అనేసి మళ్ళీ ఒకసారి వాటర్లో తీసేసాను, డబల్ డబల్ పని అయిపోయింది నాకు. ఇక తర్వాత ఆ పని అంతా అయిపోయిన తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా చేశాను, సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీ కావాలంటే మనం షార్ట్లో ఈరోజు షార్ట్లో అప్లోడ్ చేశాను, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. ఇది మా ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ పరిచయం చేసిందన్నమాట ఈ రెసిపీ, అప్పటి నుంచి నా ఫేవరెట్ అయిపోయింది. ఇక అటు సైడు సేమియా ఉప్మా అవుతుంటే ఇక్కడేమో నేను వచ్చేసి గిన్నెలన్నీ సర్దేసుకుంటున్నాను. ఈ నైట్ వాష్ చేసి పెట్టుకున్న గిన్నెలన్నీ కూడా మంచిగా ఇట్లా గిన్నెల స్టాండ్లో సర్ది పెట్టేసుకుంటున్నాను. నాకు ఈ గిన్నెల స్టాండ్ ఎప్పుడు ఖాళీగా ఉండాలి, ఇలా ఉందనుకోండి నా మనసంతా ఓసిడిలో మహానుభావుళ్ళ ఆ హీరో మనసంతా ఎక్కడ కొంచెం బాగాలేకపోతే ఆ మనసంతా అటుపోయినట్టు నా మనసంతా ఈ గిన్నెల స్టాండ్ పైనే ఉంటుందన్నమాట. కాబట్టి అందుకోసమే ఫస్ట్ నేనైతే ఈ గిన్నెలు అయితే ఎప్పటికప్పుడు సర్ది పెట్టేసుకుంటాను మంచిగా గిన్నెల స్టాండ్లో. ఇలా సర్దుకుంటే నాకు గిన్నెలు తోమడానికి కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇక తర్వాత నిన్న టీ పౌడర్ అయిపోయిందనేసి ఆ గిన్నెను ఆ బాక్స్ని కూడా తోమి పెట్టేసుకున్నాను. ఇలా నేను ఎప్పుడూ కూడా అండి ఏదైనా చక్కెర కానీ టీ పౌడర్ కానీ సాల్ట్ బాక్స్ కానీ ఇలా అయిపోయినాయి అయితే వెంట వెంటనే వాష్ చేసి పెట్టుకుంటాను. అలా చేయడం వల్ల మన ఈ స్టోరేజ్ బాక్సులు ఎక్కువగా దుమ్ము పట్టకుండా జిడ్డు పట్టకుండా ఉంటాయండి.
ఇక తర్వాత నా ఫేవరెట్ సేమియా ఉప్మా అయితే అయిపోయింది. మా బాబుకు ఆన్లైన్ క్లాసులు అవుతున్నాయి. ఇక వాడికి పెట్టేసి నేను కూడా తినేస్తున్నాను. చాలా సూపర్ ఉంది మమ్మీ అని అంటున్నాడు. వాడికి చాలా ఇష్టం ఈ బ్రేక్ఫాస్ట్, నాకు కూడా బాగా ఇష్టము. ఇక ఇద్దరం కలిసి కలిసి అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇక ఇక్కడ వచ్చేసి వాటర్ ప్యూరిఫై అమెజాన్లో ఆర్డర్ చేసామండి. ఇక ఈ రోజైతే వచ్చింది. ఆర్డర్ చేసిన టూ డేస్లోనే వచ్చేసిందండి. ఇక నేనైతే షాక్ అయిపోయాను, ఇంత ఫాస్ట్గా వచ్చేసింది అనేసి. పైగా ఈరోజు వెనస్డే కదా, అమావాస్య రోజు వచ్చింది. ఇక ఏం చేయాలా, ఫిట్ చేయాలా వద్దా అనుకున్నాం. కానీ ఆన్లైన్ కదా అండి, ఎంతైనా మళ్ళీ లేట్ చేస్తే ఏమవుతుందో అనేసి ఇక వాళ్ళకి కస్టమర్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళే వచ్చేసి ఫిట్ చేసిపోయారు. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్స్ట్రా ఫీజు అయితే తీసేసుకున్నారన్నమాట. ఇక ఫిట్ చేసిన తర్వాత ఈరోజైతే ఓపెన్ చేయలేదు, జస్ట్ అలా ట్యాప్ ఆన్ చేసేసి అందులో వాటర్ నింపి ఉంచండి మేడం, నెక్స్ట్ డే ఇట్లా మీరు ఎన్నడైతే స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఆ రోజు స్టార్ట్ చేసుకోండి. కాకపోతే ఈరోజు మాత్రం నేను చూపించిపోవాలి కదా, సో అందుకోసం అనేసి ఈరోజైతే స్టార్ట్ చేయండి మేడం అని చెప్పారు. ఇక సో అందుకోసం అనేసి ఈరోజైతే ఫిట్ చేసి ఒకసారి ఆన్ చేసి వెళ్ళారు. కానీ నేనైతే చెప్పాను కదా అండి, మా ఇంట్లోకి ఏది వచ్చినా మంచి ముహూర్తం చూసి కొబ్బరికాయ కొట్టుకొని మాత్రమే నేను ఓపెన్ చేసుకుంటాను. ఎప్పుడు పడితే అప్పుడు అట్లా ఓపెన్ చేసి పెట్టాను అన్నమాట. ఇక సో అందుకోసం అనేసి ఫిట్ చేసి అయితే వెళ్ళండి. స్టార్టింగ్ అంటే చూస్తారు కదా వాళ్ళు ఏదైనా లీక్ అవుతుందా ఏంటి అనేసి అన్నీ చూస్తారు కదా, అట్లా చూపించి అయితే వెళ్ళిపోయిండు. ఇక నేను అక్షయ తృతీయ వస్తుంది కదా, ఆ అక్షయ తృతీయ రోజు ఓపెన్ చేద్దామని ఫిక్స్ అయిపోయినా అన్నమాట. ఇక ఈరోజైతే ఏం ఓపెన్ చేయలేదు. మరి మీరైతే అనుకోవద్దు ఇంత మరీ మూఢనమ్మకమా అని. నాకు మూఢనమ్మకం అని కాదండి, నాకు సెంటిమెంట్ అంతే. మా ఇంట్లోకి ఏది వచ్చినా నేను మంచి ముహూర్తం చూసుకొని ఓపెన్ చేసుకుంటా. ఎందుకంటే మన కష్టార్జితంతో మనం తెచ్చుకున్నాయి కదా అండి, ఎక్కువ రోజులు మన్నిక ఉండాలనేసి నాకు అదొక సెంటిమెంట్ అన్నమాట. నాకనే కాదు, మా అమ్మ మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇంతే అండి. ఏదైనా మన ఇంట్లోకి కొత్త వస్తువు వచ్చినప్పుడు ఇలా పూజించుకొని స్టార్ట్ చేసుకోవాలని వాళ్ళు అంటూ ఉంటారన్నమాట. ఇదేనండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి ఫ్రెండ్స్ మన ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. రేపు మరో మంచి వ్లాగ్తో వస్తాను.